ఏపీలో దహనం అంటే దస్త్రాలు దహనం చేయడానికి గల రీజన్స్ అయితే తెలిసిపోనియి. అక్రమంగా ఫ్రీ హోల్డ్ చేసిన భూముల్లో సింహభాగం అక్కడే. రెవెన్యూ శాఖ పునఃపరిశీలనలో వెలుగులోకి. మదనపల్లి డివిజన్లో బయటపడ్డ అక్రమాలు. రాష్ట్రంలో సంచలనం కలిగించిన అన్నమయ్య జిల్లా మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో దస్త్రాల దహనం ఘటన నేపథ్యంలో అక్రమాల డొంక కదులుతూ ఉంది. విచారణలో గత వైకాపా ప్రభుత్వ హయాంలో భారీగా చోటు చేసుకున్న భూదందాలు వెలుగులోకి అయితే వస్తూ ఉన్నాయి. ప్రాథమిక విచారణలోనే దాదాపు 60% భూములను నిబంధనలకు విరుద్ధంగా ప్రీహోల్డ్ చేసినట్లు తెలిసింది. వీటిని కప్పిపుచ్చుకునేందుకే దస్త్రాల దహనానికి పాల్పడినట్లు పోలీసులు అయితే అంచనా వచ్చారు. అయితే గత నెల 21న మదనపల్లి కార్యాలయంలో దస్త్రాలు కాల్చివేసిన విషయం అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో ఫ్రీ హోల్డ్ భూములపై పునఃపరిశీలించాలని చేపట్టాలని ప్రభుత్వం ఆదేశించింది. మదనపల్లి సబ్ కలెక్టర్ మేఘస్వరూప్ క్షేత్ర పరిశీలనతో పాటు సిబ్బంది ద్వారా విచారణ చేపట్టారు. గత వైకాపా ప్రభుత్వం ఫ్రీ హోల్డ్ చట్టం తీసుకువచ్చాక డివిజన్లోని 11 మండలాల్లో మనకి ఈ విధంగా చాలా ఎకరాలు, దాదాపు 48,000 ఎకరాలు ఫ్రీ హోల్డ్ చేసినట్లు గుర్తించారు. వాటిలో ప్రస్తుతానికి 57% పునఃపరిశీలన పూర్తయింది. ఇందులో 8,000 చిల్లర అంటే సర్వే నెంబర్లు అయితే ఉన్నాయి. దాదాపు 11,000 ఎకరాలు అక్రమంగా ఫ్రీ హోల్డ్ జాబితాలో చేర్చినట్లయితే తెలిసింది. జిల్లా వ్యాప్తంగా 1,00,000 ఎకరాలకు పైగా ఫ్రీ హోల్డ్ చేయగా అందులో సింహభాగం భూములు మదనపల్లి డివిజన్లోనే ఉన్నాయి. ప్రత్యేకించి తంబళ్ళపల్లి నియోజకవర్గంలో ఎక్కువగా శాతం ఉన్నట్లు తెలిసింది. వీటిపై సర్కార్ నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. ఈ సమయంలో ప్రభుత్వం మారటంతో తమ బాగోతం ఎక్కడ బయటపడుతుందన్న ఉద్దేశంతోనే దస్త్రాలు కాల్చివేసినట్లయితే తెలుస్తుంది అనమాట. సో ఈ విధంగా గత ప్రభుత్వం చేసిన చర్యలు అయితే బయటకైతే వస్తాయనే భయంతో దస్త్రాలను అయితే కాల్చేశారని చెప్పేసి ప్రాథమికంగా అంచనాకైతే రావడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. అసలు నిజాలు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.